ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 20వ అధ్యాయము. వీరబ్రహ్మేంద్ర స్వామి పుష్పగిరి నుండి వచ్చే మార్గమధ్యంలో ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సిద్ధయ్య స్వామివారి పాదాలు ఒత్తుతూ తనకు జ్ఞానబోధ చేయమని కోరారు. దానికి అంగీకరించిన వీరబ్రహ్మేంద్ర స్వామి అమూల్యమైన విషయాలను ప్రసంగించటం మొదలుపెట్టారు. సిద్ధయ్య విను, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ప్రాణాలు 5, ఇవి అన్నీ కలిసి 24 తత్వాలు అవుతాయి. ధవళ, శ్యామల, రక్త, శ్వేతవర్ణముల మధ్య ప్రకాశించేది ప్రకృతి. అదే క్షేత్రము, అదే సర్వసాక్షి అయిన సద్వానంద స్వరూపము. ధవళ, శ్యామల, రక్త, పీతవర్ణాలలో రక్తవర్ణమే స్థూల శరీరము, శ్వేతవర్ణమే సూక్ష్మదేహము, శ్యామల వర్ణమే కారణ శరీరము. వీటి నడుమ ప్రకాశించే పీతవర్ణమే మహాకారణ దేహము. ఈ కాయమూల ప్రమాణం గురించి వివరిస్తాను విను. స్థూలకాయము 1.5 అంగుళాల వ్యాసము ఉంటుంది. కాయమూలము అంగుళం పైన ఉంటుంది. వీటిని మించి ప్రకాశిస్తూ ఉండేదే ఆత్మ, అదే చైతన్యము. ఇవన్నీ నేత్రాలకు కనిపించేవే. నీకు అవి గోచరమయ్యే విధంగా నేను నా శక్తిని వినియోగిస్తాను అని చెప్పి సిద్ధయ్యకు వాటిని దర్శింపజేశారు. దాంతో సిద్ధయ్య సంతృప్తి పడ్డాడు. స్వామివారి పంచాననం వారికి కాలజ్ఞానమును చూపటము. శ్రీముఖనామ సంవత్సరమున శ్రీ వీరభోగ వసంతరాయలనే వచ్చి పరిపాలనా బాధ్యత స్వీకరిస్తాను. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకొస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. 5000 సంవత్సరం వచ్చేసరికి బ్రాహ్మణులు సంకర వృత్తులను చేస్తూ తమ వైభవం కోల్పోతారు. సిద్ధులు యోగులు జన్మించిన బ్రాహ్మణ కులము పూర్తిగా వర్ణ సంకరమవుతుంది. ఆ రోజులకు ప్రజలలో దుర్బుద్ధులు అధికమవుతాయి. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కుపోగను తాగుతుంది. రాజాదిరాజులు అణిగి ఉంటారు. రాజుల హోదాలో ఉంటారు. వారి ఇంట ధనలక్ష్మి నాట్యమాడుతూ ఉంటుంది. నా భక్తులైన వారికి నేనిప్పుడు దర్శనమిస్తాను. కానీ వారి నెత్తురు భూమి మీద పారుతుంది. కొంత భూభారము తగ్గుతుంది. దుర్మార్గుల రక్తంతో భూమి తడుస్తుంది. చీమలు నివసించే బెజ్జాల్లో చోరులు చూరుతారు. దురాలోచనలు మితిమీరుతాయి. అందువల్ల చోరులు ప్రత్యేకంగా కనపడరు. బిలం నుంచి మహానంది పర్వతము విడిచి వెళుతుంది. గదక్, లక్ష్మీపురం, రాయచూరు, చంద్రగిరి, గోల్కొండ మొదలైనవి అభివృద్ధి చెందుతాయి. నా మఠంలో 7 సార్లు దొంగలు పడతారు. క్షత్రియులు అంతరిస్తారు. చలనేంద్రియములు ఆయుధాల చేత, బాణాల చేత నశిస్తాయి. ఉత్తర దేశాన బేరీ కోమటి గ్రంథి అనే మహాత్ముడు అవతరిస్తాడు. అందరిచే పూజింపబడతాడు. అందరూ పాటించవలసిన కొన్ని ధర్మాల గురించి నీకు చెబుతాను, జాగ్రత్తగా విను. తాము భోజనం చేయబోయే ముందుగానే ఇతరులకు పెట్టడం ఉత్తమ ధర్మము. తాము భోజనం చేసి ఇంకొకరికి పెట్టడము మాధ్యమము. ఫలాపేక్షతో ఒకరికి అన్నదానం చేయటము అధమము. చాలకుండా అన్నం పెట్టడము అధమాధమము. దానాలన్నిటిలోనూ అన్నదానము అత్యుత్తమము. కలియుగం 4808 సంవత్సరాలు గడిచిన తరువాత కోట్లాటలు ఎక్కువ అవుతాయి. నిద్రాహార కాలపరిమితులు పాటించక మానవులు ధర్మహీనులవుతారు.
శాంత స్వభావం కలవారు కూడా కోపాన్ని ఆపుకోలేకపోతారు. పిల్లలు పెద్దలను ఆశ్రయించటానికి బదులు పెద్దలే పిన్నలను ఆశ్రయిస్తారు. దుష్టమానవుల బలము పెరుగుతుంది. రాజ్యాలేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యాన్ని పొందుతారు. కుటుంబాలలో సామరస్యత తొలగిపోతుంది. వావి వరసలు నశిస్తాయి. బ్రాహ్మణ నింద, వేద నింద, గురువుల నిందలు ఎక్కువ అవుతాయి. జారత్వము, చోరత్వము, అగ్ని, రోగ, దుష్టుల వలన ప్రజలు పీడింపబడతారు. అడవి మృగాలు పట్టణాలు పళ్ళల్లో తిరుగుతాయి. ఏనుగు కడుపున పంది, పంది కడుపున కోతి జన్మిస్తాయి. రక్తవాంతులు, నోటిలో పుండ్ల వలన, తలలు పగలడం వలన జనం మరణిస్తారు. అది అణుదాడి వలన సంభవించే క్యాన్సర్ తదితర వ్యాధుల వల్ల జరగవచ్చు. కొండల మీద మంటలు పుడతాయి. జంతువులు గుంపులు గుంపులుగా మరణిస్తాయి. భారతదేశము పరుల పాలనలోకి వెళుతుంది. ఈ పాలనలో అన్ని వర్ణాల వారు చదువుకుంటారు. మనుషులందరూ కలిసిమెలిసి కులమత వర్ణ భేదాలు లేక ప్రవర్తిస్తారు. ఎడ్లు లేకుండా బండ్లు నడుస్తాయి. మంచినీటితో జ్యోతులు వెలుగుతాయి. ఒకే రేవున పులి మేక నీరు తాగుతాయి. వెంపలి మొక్కకు నిచ్చెన వేసే మనుషులు పుడతారు. విజయనగర వైభవం నశిస్తుంది. కాశీనగర వైభవము 15 రోజులు పాడుబడిపోతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 20వ అధ్యాయం సంపూర్ణం.